ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, నానాటికి మతజాడ్యం సమాజంలో పెరిగిపోతుంది. మత ఉన్మాదంతో మనుష్యులు రెచ్చిపోతున్నారు. అది హద్దు దాటి ప్రాణాలను తీసే క్రూరత్వం చాటుతున్నారు. గత 3 రోజులుగా పాస్టర్ ప్రవీణ్ గారి మిస్టరీ ఇంకా వెలుగులోకి రాలేదు. కొందరైతే ఇది యాక్సిడెంట్ అంటే, కొందరు ఇది హత్యే అంటున్నారు. అయితే అసలు ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో నేటి క్రైస్తవ్యం ఉంది. కానీ ప్రియులారా, ఇక్కడ ఒక విషయం గమనిస్తే జరిగిన ఆ ప్రమాదం నాకైతే యాక్సిడెంట్గా అనిపించలేదు. ఇది ప్రీ ప్లానెడ్గా చేసిన హత్యే అనడానికి ఒక ఆధారం నా దగ్గర ఉంది. అది నేను చివర్లో చూపిస్తాను. అయితే ఈ ప్రవీణ్ గారి హత్యపై నేటి క్రైస్తవ పెద్దలు, నాయకులు వారి అభిప్రాయాల్ని తెలియజేశారు. ఈ క్రమంలో ఒక దౌర్భాగ్యురాలు ఒక వీడియో చేసి యూట్యూబ్లో పెట్టింది. దాన్ని నేను మీ ముందు పెడుతున్నాను, ఒక్కసారి చూడండి. ఆ పనికి మాలిన దాని పళ్ళు రాలగొట్టే సమాధానం ఇద్దాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ అయింది కదా. ఈ యాక్సిడెంట్లో చాలా మంది చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అయితే ఊరికి ముందే వీళ్ళు ప్రతిదానికి గాబరు కదా, వీళ్ళకి ఆరాలు తీస్తున్నారు కదా పోలీసులు. అక్కడ ఎందుకు రకరకాల మాట్లాడడం మీరు? అక్కడ విపి రెడ్డి అయితే మరీ ఓవరాక్షన్ చేస్తున్నాడు. మొత్తం హిందుత్వం మీదే వీడు ఎంత పగతో ఉన్నాడంటే విపి రెడ్డి హిందుత్వం మీద చాలా పగతో ఉన్నాడు. అక్కడ అంతమంది ఉంటుండగా ఇప్పుడు అందరూ రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, నేను కాదన్ను. యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు, హత్య అయ్యి ఉండొచ్చు, ఎవరో చంపేశారు, పలానా అతను ఇలా బెదిరించాడు, అతను అయ్యి ఉండొచ్చు, ఎవరు అది కరెక్టే. ఏదైనా జరిగినప్పుడు అంతకుముందు అందరం బాగానే ఉంటాం, ఒకరికొకరు కౌంటర్లు ఇస్తాం, వాళ్ళు తిడితే మనం తిడతాం, మనం తిడితే వాళ్ళు తిడతాం, అది బతుకున్నంత వరకు అందరం అది సహజం అది. కానీ చనిపోయిన తర్వాత ఎలాంటి వాళ్ళైనా కొంచెం ఇంతకుముందు ఏమైనా జరుగుంటే వాటిని బయటకు తీస్తారు. అది మనం తప్పు పట్టం. ఎందుకంటే బెదిరించే చాలా మంది బెదిరించారని తర్వాత వాట్సాప్లోనే ఫేస్బుక్లోనే ఏవేవో చెప్తున్నారు. అది కరెక్టే, ఎవరికి వచ్చిన అనుమానాలు వాళ్ళకు ఉంటాయి. అయితే ప్రత్యేకంగా పర్సనల్ గా ఈ విపి రెడ్డి రాధా మనోహర్ గారిని, కరుణాకర్ గారిని ఏకంగా హిందుత్వం మీద మొత్తం తోసేద్దామని చూస్తున్నాడు. వీడు అంత పగతో ఉన్నాడు. నువ్వు అసలు వీడు పెద్ద బిల్డప్ వీడికి పెద్ద అన్ని నిజంగా కొంచెమైనా వీడి మీద రెస్పెక్ట్ ఉండేది. వీడు అటు ఇటు మాట్లాడతాడు, అప్పుడప్పుడు కొంచెం హిందువులు వెనకేసుకొని మాట్లాడు ఆడుతాడని ఎక్కడో చిన్నది ఉంది. కానీ వీడంత విషయాన్ని నింపుకొని ఉన్నాడు. రాధా మనోహర్ గారికి అసలు నీకు నోరేలాగా వస్తుందా? ఒక సన్యాసి అతనికి ఏం పట్టింది అసలు? కరుణాకర్ గారు అవని రాధా మనోహర్ గారు హిందూ ఇప్పుడు సనాతన ధర్మ పోరాటం చేసిన వాళ్ళు పోరాటం చేస్తారు దేని మీద? ఆ పుస్తకాల మీద. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరికి కక్షలు లేవు కదా.
ఏంది మాట్లాడుతున్నావు? విజయప్రసాద్ రెడ్డి అన్న మాట్లాడిన దాంట్లో తప్పేముంది?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వేదికగా మేము తెలియజేసేది ఒక్కటే, థ్రెట్ ఉందని చెప్పేసి ఆయన ఆల్రెడీ ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారని నేను విన్నాను. అలాగే ఎవరో ఒక మతోన్మాది ఈ రోజు ఉదయం ఒక గ్రూపుకు చెందినటువంటి సభ్యుడు ఎవరు చంపేశారు అని పెట్టి పోస్ట్ డిలీట్ చేశాడని కూడా విన్నాను. దానికి సంబంధించినటువంటి ఆధారాలు త్వరలో మేము ప్రొడ్యూస్ చేస్తాం. ఈరోజు ఉదయం 8 గంటలకి అంటున్నారు, మరి ఏ సమయానికి జరిగిందో మాకు తెలీదు. ప్రవీణ్ పగడాల గారు well known person in Christianity. ఆయన చాలా డిబేట్స్ చేశారు, చాలా పుస్తకాలు రాశారు, చాలా ప్రసంగాలు చేశారు. ఆయన క్రైస్తవ ప్రపంచానికి అంతటికి సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఆయన మరణం అనుమానాస్పదంగా ఉంది, it's a suspicious death అని చెప్పేసి మేము ఆల్రెడీ పోలీసు వారికి తెలియజేశాం. పోలీసు వారు మాకు సపోర్టివ్ గానే మాట్లాడారు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత నివేదిక ఇస్తామండి ఏం జరిగింది అనేది అన్నారు. ఆయన ముఖం చూస్తే మాత్రం చాలా నుజ్జు నుజ్జు అయిపోయి ఉంది, ఏదో బలమైన రాడ్డుతో ముఖం మీద పెదాల మీద కొట్టినట్టుగా కనబడుతుంది. సో మీరు ఆ డెడ్ బాడీని కూడా మీరు ఏబిఎన్ వారు దయచేసి దాన్ని కవర్ చేయొచ్చు. ఆ డెడ్ బాడీ అయితే మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఇక్కడ ఒక మెయిన్ హెడ్ డాక్టర్ గారితో నేను మాట్లాడాను. ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ బాడీ చూసి, సార్ బాడీ అయితే మాత్రం సస్పీషియస్ గానే ఉంది, ఇది ఎలా జరిగింది అనేది మాకు తెలీదు, త్వరలో మేము నివేదిక ఇస్తామని చెప్పారు. సో కాబట్టి ఈ ఛానల్ ద్వారా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్య కాలంలో క్రైస్తవుల మీద దాడులు జరగడం ఎక్కువైంది. ప్రతి పనికి మాలినోడు బయటకు వచ్చి నోటుకొచ్చినట్టుగా క్రైస్తవులు కించపరిచి మాట్లాడడం అనేది జరుగుతుంది. పబ్లిక్ లో చాలా మంది దుర్మార్గంగా క్రైస్తవులు కించపరుస్తూ, మరియమ్మని కించపరుస్తూ, యేసుప్రభు వారిని కించపరుస్తూ మాట్లాడినా కూడా ప్రభుత్వాలు ఎందుకు చర్య తీసుకోవట్లేదు అనేది, నిమ్మకి నీరెత్తినట్లు ఎందుకు వ్యవహరిస్తున్నాయి అనేది మాకు తెలీదు. ఈ ఇష్యూని దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళండి. సో ఈ విషయం మీద సమగ్ర దర్యాప్తు జరిపి ఆయన మృతి వెనుకున్నటువంటి ఆ కోణాలు ఏంటి అనేది బయటికి తీయాలని నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి వినమ్రంగా తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం. అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి ఇక్కడ నిన్న మొన్న ధవళేశ్వరంలో ఒక మత ఉన్మాది నోటుకొచ్చినట్టు మాట్లాడడం మీ అందరికీ తెలుసు. అది జరిగిన తర్వాత మరలా ఇదే రాజమండ్రిలో ఈ ఘటన జరగడం అనేది మమ్మల్ని చాలా కలిచివేస్తుంది.
గత వారం క్రితం ప్రవీణ్ అన్న నా ప్రాణాలకు థ్రెట్ ఉంది అని ఒక పోస్టు పెట్టిన వారం తర్వాత అనుమానాస్పద మృతి జరిగి అందులో కొన్ని కీలక అనుమానాలు ఉండడం బట్టి ఆయన కొందరిపై మాకు అనుమానం ఉంది అని అనడం జరిగింది. ఇందులో నీకేంటి బాధ? బూడిద గుమ్మడికాయ దొంగలెవరంటే నువ్వెందుకు భుజాలు తొడుక్కుంటున్నావు? విజయప్రసాద్ రెడ్డి గారు మాకు అనుమానం ఉంది అని చెప్పారు. అంత మాత్రాన నువ్వు చెప్పిన కరుణాకర్ని, రాధా మనోహర్ని ఏమైనా జైల్లో పెట్టించారా ఏంటి? నువ్వెందుకు మరి వాళ్ళని సపోర్ట్ చేసుకొస్తున్నావు? నువ్వెంత ఎదవ్వి కాకపోతే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు. నువ్వెంత కరుడు కట్టిన కసాయి దానివో ఒక్కసారి వీడియో చూడు.
అమ్మా, మొదట ఈ వీడియో ప్లే చేస్తాను. దీనికంటే ముందు ఒక మాట చెప్తాను. అదేంటంటే, మన శత్రువు చనిపోయినా సరే, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రువు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతుంది, ఈవిడ పెట్టి టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమని మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
చూసావు కదా, ఇంత నీచురాలవా? అయ్యో మన శత్రువు చనిపోతేనే అయ్యో పాపం అంటామే, అలాంటిది నువ్వు ఏకంగా ఆయన మరణాన్ని వ్యంగ్యంగా వెటకారిస్తూ పాట పాడావు అంటే నీలో ఎంత విషం దాగి ఉందో. నీకన్నా విషసర్పమే నయం కదా నీచురాల. ఇంకేమన్నావు, ప్రతిదానికి విజయప్రసాద్ రెడ్డి గారు గుడ్డలు చింపుకొని వచ్చేస్తారా? గుడ్డలు చింపడం కాదు, అది పోస్ట్ మార్టంలో హత్యే అని తెలిస్తే ఆయనే కాదు యావత్ క్రైస్తవ సమాజమే ఆ పని చేసినోడిని గుడ్డలోడదీసి తన్నుతారు. కనీసం ప్రేమ, జాలి, దయ, కనికరం లేని మీరు మనుషులా? ఈ మధ్యకాలంలో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఏమన్నా అంటే క్రైస్తవులు మా దేశం వదిలిపోండి, ఇస్లామీయులు మా దేశం వదిలిపోండి. అసలు ఎవడిది ఈ దేశం? నీ అబ్బ సొత్తా ఏంటి? నువ్వే పెద్ద భోగం రానిలా ఉన్నావు, నువ్వు క్రైస్తవులను నిందిస్తావా? పైగా మతోన్మాద కుక్కలకు కొమ్ము కాస్తావా నీచురాల? కరుణాకర్, రాధా మనోహర్ ఉత్తమ పురుషులా ఏంటి? వాళ్ళు సమాజంలో ఎంత మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో నీ చెవులేమన్నా రాబందులు ఎత్తుకెళ్ళాయా ఏంటి? విని చావలేదా ఈ విషయాలు? రాధా మనోహర్ సన్యాస, 100 మందిని కంటానన్న కామాంధుడు, నువ్వెళ్ళు, నీతో కూడా కంటాడు. ఇకపోతే కరుణాకర్ సుగ్గున వాడి దగ్గరికే వస్తున్నా. ఇందాక లాస్ట్లో ఒక ఆధారం చూపిస్తా, ఇది హత్య అనడానికి అన్నాను కదా, అది ఇదిగో చూడు. చూసా కదా, కరుణాకర్ గారు పెట్టిన ఒక వీడియోకి క్రింద సతీష్ తెలుగు అన్న అతను ఏం కామెంట్ పెట్టాడో చూడండి. ప్రవీణ్ పగడాలగాడు ఫిబ్రవరి 17న రాజమండ్రిలో నామవరం దగ్గర మీటింగ్కి వస్తున్నాడు అని కామెంట్ టైప్ చేశాడు. అలా కామెంట్ చేయడానికి వాడికేంటి అవసరం అంటే ఎంతో కాలంగా నిఘా పెట్టారు, అనుకున్నట్టు స్కెచ్ వేసి చంపారు. ఈ మరణాన్ని ఈ భోగం రాని వ్యంగ్యం చేస్తున్న దీనిపై మీ అభిప్రాయాన్ని మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరింత అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.